హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel food for you. బయట ఇంత క్రిస్పీగా తినేటప్పుడు అంత మెత్తగా ఉండే ఈ గోబీ ఫ్రైని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. దానికోసం ముందుగా ఒక కాలీఫ్లవర్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో వాటర్ పోసుకొని ఇందాక కట్ చేసుకున్న చిన్న చిన్న గోబీ ముక్కల్ని ఇందులో వేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేయండి. తర్వాత ఒక 2 మినిట్స్ వరకు దాన్ని కవర్ చేయండి. సో ఆ గోబీ ముక్కలు అనేవి స్టీమ్ అయ్యే వరకు ఇప్పుడు మసాలాని రెడీ చేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ food colour, రుచికి సరిపడంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదా. ఇప్పుడు ఆ మసాలానంతా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ అందులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఆ మసాలాని బాగా మిక్స్ చేయండి. సో ఇప్పుడు ఆ గోబీ ముక్కలు అనేవి బాగా ఉడికిపోయి ఉంటాయి. సో దాన్ని చిల్లు బౌల్లోకి తీసుకుందాం. అంటే దానికి చిల్లులు ఉన్నాయండి, దాంట్లో వేసినప్పుడు వాటర్ అనేవి అంతా వెళ్ళిపోతాయి. చూడండి, ఆ గోబీ ముక్కలు అనేవి 60% మాత్రమే ఉడికాయి, మిగతా 40% అనేవి ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఆ గోబీ ముక్కల్ని ఈ మసాలాలో వేసి ఆ ముక్కలకన్నిటికీ ఈ మసాలాని బాగా పట్టించండి. చూడండి, ఈ విధంగా పట్టాలి. ముక్కకి మసాలా అనేది ఈ విధంగా పట్టాలి. తర్వాత కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకోండి. చూసారా గోబీకి ఎంత బాగా మసాలా పట్టిందో. 5 మినిట్స్ మ్యారినేషన్ కోసం వదిలేద్దాం. అప్పటి వరకు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక మ్యారినేషన్ కోసం పక్కన పెట్టిన ఈ గోబీ ముక్కల్ని అందులోకి వేద్దాం. చూసారా గోబీ ముక్కలు అనేవి ఎంత చక్కగా బాయిల్ అవుతున్నాయో. సో ఈ కలర్ లోకి చేంజ్ అయిన వెంటనే దాని సర్వింగ్ ప్లేట్ లోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, గోబీ ఫ్రై అనేది చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. ఇది రైస్ లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. Thanks for watching. Please do like, share and subscribe to our channel.